అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జ్ఞాన సుందరి. నేను Human Rights Protection Council of People National చైర్పర్సన్గా నేను విజయవాడ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను. రాత్రి జరిగిన సంఘటన వీడియోలో మరి వాట్సాప్లో ఒక భయంకరమైన సంఘటన, మరి కర్నూలు జిల్లా కోడుమూరు ఘటన, హాస్టల్లో, ఎస్సీ హాస్టల్లో విద్యార్థిని అతి దారుణంగా, భయంకరంగా చిత్రహింసలకు గురి చేసిన దృశ్యాన్ని మేము రాత్రి నుంచి సహించలేకపోతున్నాం. నేను ఈ విషయాన్ని తీవ్రంగా హ్యూమన్ రైట్స్ ఉల్లంఘన జరిగిందని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే విద్యార్థులకి కాపాడాల్సిన బాధ్యత హాస్టల్ వార్డెన్ ఏమయ్యాడు అక్కడ? అక్కడ యాజమాన్యం ఏమైంది? ఎస్సీ హాస్టల్లో ఇంత దారుణంగా జరుగుతుంటే ఏం చేస్తున్నారని చెప్తున్నా నేను అధికారుల్ని అడుగుతున్నాను. ఎందుకంటే పిల్లలకి స్వేచ్ఛ లేదు, అక్కడ రక్షణ లేదు. పిల్లలకి అతి దారుణంగా కొట్టి కొట్టి చంపి కాళ్లతో కొట్టేస్తున్నాడు, తన్నేస్తున్నాడు అతను. ఇమీడియట్లుగా అతన్ని సస్పెండ్ చేయటమే కాదు, అతన్ని ఏ శిక్ష వేసినా కూడా సరిపోదు. ఎందుకంటే మరి పిల్లవాడిని అతి దారుణంగా హింస పెడుతున్న హాస్టల్ యాజమాన్యాన్ని మరి గవర్నమెంట్ అలాగే ప్రభుత్వం అందరూ కూడా గట్టిగా చర్యలు తీసుకోవాలి. పిల్లలకు రక్షణ లేదు. చదువుకోవాలంటే, హాస్టల్కి పంపించాలంటే విద్యార్థుల్ని తల్లిదండ్రులు, పేరెంట్స్ చాలా భయపడుతున్నారు. కాబట్టి ఆడపిల్లల విషయంలో అలాగే మరి బాలికలు, బాలుల విషయంలో కూడా ఇలా జరుగుతుంది. రక్షణ లేదు పిల్లలకి. మరి పిల్లలకి రక్షణ కల్పించాలి. వాటి మీద గట్టిగా మరి మంచి ప్రణాళికతో వారికి చట్టాలపైన అవగాహన కల్పిస్తూ మరి వారికి మంచి భద్రత అనేది ప్రభుత్వం కల్పించాలని నేను హ్యూమన్ రైట్స్ తరఫున మరి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అలాగే అక్కడ ఉన్న కలెక్టర్ గారికి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. వెంటనే స్పందించి మరి హాస్టల్ వార్డెన్ని సస్పెండ్ చేశారు. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క పేరెంట్స్ పిల్లల గురించి భయపడుతున్నారు. మరి అక్కడ ఒక పోయిన వారంలో ఒక పిల్లవాడి సంఘటన కూడా విన్నాము. విద్యార్థి 8th class చదువుతున్న విద్యార్థి మంచి మార్కులతో చదువుతున్నాడని మరి పక్కన స్టూడెంట్ స్వార్థంగా ఆ పిల్లోడిని భయంకరంగా గుండెల మీద కొట్టి చంపేసిన సంఘటన మనం పోయిన వారం క్రితం విన్నాం. మరి పిల్లలు చదువుకొని ప్రయోజకులు అవ్వాలి. మరి పిల్లలకి ఏమి నేర్పుతున్నారు ఈ టీచర్స్ మాకు అర్థం కావట్లా. ఆ పిల్లల జీతాలతో, ఆ పిల్లల వచ్చే డబ్బులతో మీరు తిని బ్రతుకుతూ పిల్లల్ని మంచి విద్యార్థులుగా తయారు చేయకపోగా పిల్లల్లో పిల్లలకి ఈర్ష్య కలిగేలాగా చూస్తున్నారంటే టీచర్స్ ఏమవుతున్నారని అడుగుతున్నా. టీచర్స్ బాధ్యత, గురువు అనేది బిడ్డల పట్ల బాధ్యతగా ఉండాలి. బిడ్డల పట్ల వారి సొమ్ము తింటూ వారి జీతాలతో నువ్వు బతుకుతూ మీరు ఆ పిల్లల గురించి చర్య తీసుకోవాల్సిన బాధ్యత టీచర్స్ది. విద్యార్థుల పట్ల జాగ్రత్తగా బాధ్యతగా ఉండాలనేది నేను ఖచ్చితంగా టీచర్స్కి హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే మీ బాధ్యత బిడ్డలది. బిడ్డలే బాగా చదువుకొని ప్రయోజకులు అవ్వాలంటే మీరు ఆ పిల్లల కష్టార్జితంతో బ్రతుకుతున్నారు కాబట్టి మీ కన్న బిడ్డల కంటే ఎక్కువ బాధ్యత తీసుకోవాల్సింది మీ పైన ఉంది. కానీ మీరు అక్కడ హాస్టల్ వార్డెన్ ఏమయ్యాడు? రాత్రుల పూట పగలు ఎందుకు ఆ పిల్లవాడిని అలా కొడుతున్నారు? ఎందుకు అంత కోపం వస్తుంది? ఓర్పు సహనం లేని వాళ్ళు జాబ్ ఎందుకు చేస్తున్నారు? ఇంట్లో ఉండండి వెళ్ళి. అంతేగాని బిడ్డల్ని ఇష్టం వచ్చినట్టు పశువులాగా ప్రవర్తించి మూర్ఖంగా కాళ్ళతో తన్ని చేతులతో కొట్టి బెల్ట్తో బెల్ట్ తెగిపోయే వరకు కొడతాం అనేది నేను క్షమించన్నాను. ఇది నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. కాబట్టి ఇంకొకసారి ఎక్కడైనా జరగకుండా, ఎలాంటి దృశ్యాలు మేము చూడకుండా, ఎలాంటి సంఘటనలు జరగకుండా కాపాడాల్సిన బాధ్యత మా ప్రభుత్వం మీద ఉందని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంకోసారి జరగకుండా ఉండాలని నేను ప్రభుత్వం వారిని కోరుకుంటూ, మరి వెంటనే ఈ సంఘటనని మరి గట్టి చర్య తీసుకొని వారిని శిక్షించాలని డిమాండ్ చేస్తూ మరి నేను మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు doctor Gnanasundari, Human Rights Protection Council of People national చైర్పర్సన్గా, అలాగే నేను స్టేట్ సెక్రటరీ కాసుల పద్మ, అలాగే స్టేట్ నేషనల్ వైస్ చైర్మన్ మరి పోతిన జ్యోతి గారు, అందరం కూడా ఈ సమావేశంలో మేము ప్రభుత్వానికి విన్నవిస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you so much.